నేడు అంబేద్కర్ వర్ధంతి. ఈరోజు ఏదైతే ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ అయితే దీక్ష కూర్చున్నాడు. ప్రధానంగా నాలుగు కారణాలతో అయితే నాలుగు అంశాల మీదనైతే డిమాండ్కి అయితే ఆయన దీక్ష కూర్చున్నట్టయితే ఇక్కడ అర్థమవుతుంది. ఆయన మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏ అంశాల మీద మీరు దీక్ష కూర్చున్నారు అనుకోవచ్చు?
బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయి అరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఆయన చనిపోకంటే ముందు అంటే అరవై ఏడేళ్ల ముందు ఈ దేశానికి హైదరాబాద్ రెండవ రాజధాని చేయమని చెప్పి ఆనాటి ఫజల్ అలీ కమిషన్ అంటే మొదటి రాష్ట్రాల విభజన కమిషన్కి లేఖ రాశాడు ఆయన. రెండు కోట్ల జనాభాతో ఒక రాష్ట్రము, అట్లాగే ఢిల్లీకి ఉత్తరాదికి ఢిల్లీ, దక్షిణాదికి హైదరాబాద్ను దేశ రెండో రాజధాని చేయమని చెప్పాడు. అరవై ఏడేళ్ళైనా కూడా ఇంతవరకు ఎక్కడ పార్లమెంట్లో ఆ అంశమే చర్చకు రాలే. సో మరి మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ బొమ్మలు పెట్టుకొని మొక్కుతున్నారు, మీరు పొద్దస్తమానం బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు అని చెప్పుకుంటున్నారు నరేంద్ర మోడీ. మరి ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం అమలు చేయట్లేదు? నేను బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే బీసీ ముఖ్యమంత్రి అయినా అన్నాడు కదా, మరి ఆయన చెప్పిన ఆలోచన విధానాన్ని ఎందుకు అమలు చేస్తాడంటే ఆయన ఉత్తరాదోడు కాబట్టి. ఇప్పుడు ఆయన గాంధీనగర్లో పోటీ చేసి మధ్య భారత్లో ఆయన పోటీ చేసినోడు ఆ సీట్ను వదులుకొని వారణాసికి ఎందుకు పోయిండండి? మరి మధ్య భారతదేశ ప్రజలు ఏం కావాలి అంటే నీ నీవు గతంలో నుండి ముఖ్యమంత్రిగా పనిచేసినవు, నీ గుజరాత్కు నీ ప్రాంతాన్ని వదిలిపోయి నువ్వు ఉత్తరప్రదేశ్కి వెళ్ళిపోయినవే అంటే ఉత్తరాది వానిగా చెప్పుకోవడానికా? కాబట్టి ఇవాళ ఉత్తరాది ఆధిపత్యము స్పష్టంగా కనపడుతుంది మనకు. అదాని అంబానీలకు దోషిపెట్టడానికి ఇవాళ ఉత్తరాది నాటకం ఆడుతున్న మోడీ, నువ్వు నిజంగా అంబేద్కర్ వారసును అయితే దక్షిణాదికి హైదరాబాద్ను రెండవ రాజధాని చేయి. రెండవది, నీకు మహారాష్ట్ర తర్వాత మా టార్గెట్ తెలంగాణ అన్నావు, తెలంగాణకి ఏం చేసినావు? హైదరాబాద్కి ఏం చేసినావు? నీకెందుకు మేము ఓటేయాలి? మేము ఎందుకు అధికారం ఇవ్వాలి నీకు? ఏం చేయలేదు కదా నువ్వు. కాబట్టి ఇవాళ హైదరాబాదు దేశానికి రెండవ రాజధాని చేస్తే మాకేందంటే సుప్రీంకోర్టు బెంచ్ వస్తుంది, కేంద్ర ప్రభుత్వ శాఖలు వస్తాయి. అలాగే ఢిల్లీ ఢిల్లీకి ఎట్లయితే బడ్జెట్ వస్తుందో మాకు హైదరాబాద్కి అంత బడ్జెట్ వస్తుంది. అంతేకాకుండా కేంద్ర పది లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి, ఇరవై లక్షల ప్రైవేట్ ఉద్యోగాలు వస్తాయి. ఈ ఢిల్లీ క్యాపిటల్ పరిధి అంతా కూడా అంటే హైదరాబాద్ సెకండ్ క్యాపిటల్ పరిధి అంతా కూడా డెవలప్ అవుతుంది. మా ప్రభుత్వ ఉద్యోగులు అరవై ఐదు సంవత్సరాల వాళ్ళకు వయసు కూడా పెరుగుతుంది. అంత
సార్ ఎందుకు మరి హై హైదరాబాద్ దక్షిణ రాష్ట్రాల్లో హైదరాబాద్ ఎందుకు రెండో కేంద్రంగా ఉండాలనుకుంటున్నారు? మిగతా చెన్నై ఉన్నది, బెంగళూరు కూడా ఉన్నది కదా.
ఇప్పుడు స చెన్నై ఉంది, సముద్రానికి దగ్గర, శత్రువులు వచ్చి సముద్ర ప్రయాణం ద్వారా వచ్చి చెన్నై మీద అటాక్ చేస్తారు. ఎట్లయితే ముంబై మీద అటాక్ చేసిండ్రు చెన్నైని కూడా అటాక్ చేస్తారు. అట్లాగే ఇప్పుడు బ్యాంగ్ బెంగళూరు ఉంది, బెంగళూరు ఇవాళ ప్లేస్ లేదు నీకు, సెకండ్ క్యాపిటల్ నిర్మించడానికి అక్కడ ప్లేసే లేదు, పూర్తిగా IT విస్తరించిపోయింది, అక్కడ ప్లేసే లేదు. మూడోది, మీరు తిరువనంతపురం కూడా మొత్తం సముద్రమే ఉంటుంది చుట్టుపక్కలంతా కూడా. ఇక నీకు ఇక్కడ హైదరాబాద్ తప్ప మాకు మనకు సముద్రం లేదు ఇక్కడ. తర్వాత ఇవాళ సెంటర్ పాయింట్, భారతదేశానికి సెంటర్ పాయింటే కాకుండా దేశ రక్షణ శాఖ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అంతేకాకుండా సమతుల్యమైన వాతావరణం ఉంటుంది. ఢిల్లీలాగా పూర్తిగా ఎక్స్ట్రీమ్ చలి ఉండదు, ఎక్స్ట్రీమ్ ఎండ ఉండదు, ఎక్స్ట్రీమ్ వర్షాలు ఉండవు.
సమతుల్యమైన వాతావరణం ఉంటుంది, ఈ దేశానికి రక్షణ భాగంగా ఉంది. కాబట్టి ఇవాళ అన్ని రకాలుగా ఇవాళ ఈ దేశాన్ని రక్షించేది హైదరాబాదే. కాబట్టి హైదరాబాద్నే దేశానికి రెండవ రాజధాని చేయాలని చెప్పి అంబేద్కర్ ఆనాడే చెప్పాడు. ఈరోజు ఆయన వారసునిగా నేను చెప్తున్నాను.
ఓకే సార్, రాహుల్ గాంధీ కూడా రాజ్యాంగాన్ని పరిరక్షిస్తా అని చెప్తుంటూ తిరుక్కుంటుంటాడు. మరి ఈ అంశం మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు హైదరాబాద్ రెండో రాజధాని కావాలని?
అసలు రాహుల్ రాహుల్ గాంధీకి అసలు రాజ్యాంగం విలువలే తెలియదు. అసలు ద్రోహం చేసిందంతా వాళ్ళ పార్టీ కదా. యాభై ఐదేళ్ళు ఈ దేశాన్ని దోపిడీ చేసింది వాళ్ళ పార్టీ. యాభై ఐదు ఈ దేశంలో అభివృద్ధి చెందకుండా, ఈ దేశంలో సుపరిపాలన చేయకుండా, పరిపాలన విభజన చేయకుండా చేయకుండా ఉన్నది వాళ్ళ పార్టీ కదా. మరి ఆయనకు దమ్ముంటే ఇలా ఆయన మా దక్షిణాదిలో, ఆయన వాళ్ళ ఉత్తరాదిలో పోడిపోయి వచ్చి దక్షిణాదిలో పోటీ చేసి గెలిచిండు వయనాడులో. మళ్ళా మా వయనాడులో పదేళ్ళు ఎంపీగా చేసినవి మీ కాంగ్రెస్లో ఎవ్వడు లేడా? ఒక్కడు పోటీ చేయడానికి రెడీగా లేడా? నువ్వు ఎందుకు మీ చెల్లెని తీసుకొచ్చి ఇక్కడ వయనాడులో పోటీ చేయించినావు? అంత సత్తా లేని పార్టీ నీ పార్టీ. నీ పార్టీ ఎంత సత్తా లేదా? కాంగ్రెస్ నీ కాంగ్రెస్ పార్టీ నూట యాభై సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీకి దిక్కు దివానా లేకుండా మీ చెల్లెని తీసుకొచ్చి మా దక్షిణాది ప్రాంతం నుండి ఎంపీగా చేసినవే. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ మా దక్షిణాదికి న్యాయం చేస్తుందా? కాబట్టి రాజ్యాంగం పట్టుకోవడం ఉట్టి ఉట్టి బోకసే. ఆయన ఇప్పటికీ బీసీలకి ఇక్కడ ఎంపీ ఎంపీలు ఎంపీ అవకాశాలు ఇవ్వాలి, ఎమ్మెల్యే అవకాశాలు ఇవ్వాలి, కార్పొరేషన్ అవకాశాలు ఇవ్వాలి, మంత్రివర్గంలో బీసీలకు అవకాశం ఇవ్వాలి. మన ఇవాళ కులగణన పేరు మీద మాత్రం మోసం చేస్తున్నాడు బీసీలను. నలభై రెండు శాతం వాటాని ముందే ఫిక్స్ అయిపోయింది. మేము నలభై రెండు శాతం వాటే ఉన్నారు వాళ్ళు, యాభై రెండు శాతానికి పైగా ఉన్నారు వాళ్ళు. మరి అట్లాంటి వాళ్ళకి ఇంకా నలభై రెండు శాతం వాటా అనే దానికన్నా పెట్టేసి ఇవాళ భ్రమల్లో కల్పించేసి చేయడం కాదు. చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డికి రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కూడా చట్టం చేయొచ్చు, అది వర్గీకరణ చేయొచ్చు, ఆర్డినెన్స్ చేస్తానంటే చేయొచ్చు, వీళ్ళ కులగణన కూడా చేయొచ్చు. ఇప్పుడు లేటెస్ట్ కావాలంటే కూడా వాళ్ళు చేస్తే నైన్త్ షెడ్యూల్లో పెట్టే దమ్ము ఉందా రాహుల్ గాంధీకి అడుగుతున్నాను నేను. ఎట్లయితే తమిళనాడు స్టాలిన్ ఎట్లయితే ఈడబ్ల్యూఎస్ను రద్దు చేశాడో, అమలు చేయలేదు, మరి ఇక్కడ రేవంత్ రెడ్డికి ఆ దమ్ముందా? కాంగ్రెస్కి ఆ దమ్ముందా? ఈడబ్ల్యూఎస్ను మేము అసలు అమలు చేయమని దమ్ముందా? లేదు. అంతేకాకుండా ఇవాళ పెంచి పెరిగిన జనాభాకు అనుకూలంగా ఇవాళ ఎస్సీ ఎస్టీల జనాభాకు మీకు పెంచుతారు రిజర్వేషన్లు, బీసీలను పెంచుతా, మైనార్టీలను పెంచుతున్నారు. మీరు పెంచి నైన్త్ షెడ్యూల్లో పెట్టే దమ్ము మీకుందా? రాహుల్ గాంధీ ఈ రాజ్యాంగం పట్టుకుంటాడు కదా, ఈ రాజ్యాంగం సాక్షి చెప్తున్నా, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఇద్దరు ఈ రాజ్యాంగ ద్రోహమే చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడ కూడా రాజ్యాంగాన్ని అమలు చేయడం లేదు. అందుకే మేము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా మేము ఈ దీక్ష చేయాల్సి వచ్చింది.
ఓకే సార్, revanth రెడ్డి కూడా రాజ్యాంగాన్ని అమలు చేస్తాం, ఖచ్చితంగా మంచి ఇంప్లిమెంటేషన్ చేస్తాం, అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తామని చెప్తున్నారు. మరి అంబేద్కర్ వర్ధంతి ఈరోజు, ఇప్పటి వరకు కూడా ఏదైతే నూట ఇరవై ఐదు అడుగులు ఎత్తు అయితే అంబేద్కర్ విగ్రహం ఉందో ఇప్పటి వరకు కూడా పూలమాలలు సమర్పించడము, నివాళులు అర్పించడం అలాంటి ఏం కూడా ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలు కూడా ఏం చేయలేదు. దాని పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
అదేమంటున్నా, రేవంత్ రెడ్డి ఇప్పుడు కేసీఆర్ టార్గెట్ ఆయనకు, ఆయనకు అంబేద్కర్ పెట్టిన బొమ్మ కేసీఆర్ చేయించిండు కాబట్టి నేను చేయ.
కేసీఆర్ తల తెలంగాణ తల్లి బొమ్మ చేసి నేను ఒక బొమ్మ చేస్తా. మరి ఇంకొక నూట ఇరవై ఐదు నూట యాభై అడుగుల అంబేద్కర్ బొమ్మ పెట్టమన్నాడు ఆయన, దానికి దండేయమన్నాడు పోయి. అవునా కదా? ఈయన నూట ఇరవై ఐదు పెట్టిండు కదా, ఆయన నూట యాభై పెట్టమను ఇంకో దగ్గర, ఎవడొద్దంటాడు ఆయన? అంటే ఇట్లాంటి కరెక్ట్ కాదు. బొమ్మలు పెట్టి మమ్మల్ని భ్రమ పెట్టి కుల గణన పెట్టి మా బతుకులే మారాయి. మాకు రాజ్యం అప్పచెప్పండి, మాకు బడ్జెట్లో వాటా ఇవ్వండి, మాకు పరిశ్రమలో వాటా ఇవ్వండి, సినిమా ఇండస్ట్రీలో వాటా ఇవ్వండి, రియల్ ఎస్టేట్లో వాటా ఇవ్వండి, మాకు అది పరిపాలనలో పూర్తి సంపూర్ణమైన వాటా ఇవ్వండి. అప్పుడు కదా మా జీవితాలు మారేది. కుక్కకు బుక్క ఆశలాగా మాకు వర్గీకరణ పేరు మీద మమ్మల్ని కొట్లాడుకోనరి, ఎస్సీ ఎస్టీ మాల మాదిగలు కొట్లాడుకోనరి, బీసీలు కొట్లాడుకోనరి కాదు. మా జీవితాలు దాంతో మారవు. రాజ్యాంగం చెప్తుంది అది కాదు. రాజ్యాంగం చెప్తున్నది సామాజిక ఆర్థిక రాజకీయ పరివర్తన. ఆ పరివర్తన ఎట్లొస్తుంది? రాజ్యాంగ విలువలు అమలు చేసినప్పుడే వస్తుంది. మరి మీరు చేసే పరిస్థితే మీ దగ్గర లేదు. మమ్మల్ని భ్రమల్లో ఉంచడమే కదా, మమ్మల్ని మోసం చేయడమే కదా. అది వద్దంటున్నా నేను.
అంటే బీసీ కులగణన కావచ్చు, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ వల్ల చాలా వరకు ఏదైతే అట్టడుగు వర్గాలకు న్యాయం చెందుతుంది అని అంటున్నారు, అది నిజమే అంటారా, అమలు అవుతుంది అంటారా?
వందకు రెండు వందల శాతం అబద్ధం అంటున్నా నేను. ఇప్పుడు మాకు మాదిగ మాదిగలకు నువ్వు ఎంపీ సీట్లే ఇవ్వలేదు, ఎమ్మెల్యే సీట్లే ఇవ్వలేదు, బడ్జెట్లో మాకు వాటానే ఇవ్వలేదు, పరిశ్రమలో వాటా ఇవ్వలేదు, మాల మాదిగలకు ఎస్సీ దళితులకు ఇప్పటిదాకా ఎన్నో వాటా ఇయ్యను నువ్వు. మాకు ఉద్యోగాలు అన్నీ ఊడిపోయి ఇప్పుడు అన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ అన్నీ అయిపోయినాయి. ఇంకెప్పుడా మాకు చేసేది నువ్వు వర్గీకరణ? ఏడు చేస్తావు? మేము పంచుకోవడం అన్ననే పంచుకోవాలి కదా. పదమూడేళ్ల తర్వాత కదా ఉద్యోగాలు వచ్చినాయి మాకు. ఇక మళ్ళీ పదమూడేళ్ల తర్వాత తప్పని నువ్వు ఉంటావా ఆ సీట్ల? నువ్వు ఉండి పంచేది ఏముంటుంది? సంక్షేమ రంగంలో ఈ పంచు, పరిశ్రమల్లో పంచు, ప్రైవేట్ రంగంలో పంచు. మాకు మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ చట్టం చేయండి. దమ్ముందా అంటున్నా నేను. రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేసే దమ్ము ఉన్నదా, చట్టం చేసే దమ్ము ఉందని అడుగుతున్నా నేను.
ఓకే సార్, గత ప్రభుత్వం దళిత బంధు కింద పది లక్షలు ఇస్తుండే, ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే పన్నెండు లక్షలు చేసి ప్రతి ఒక్కరు కూడా అందజేస్తామని చెప్పారు, ఎలాంటి అది లేకుండా. మరి ఇప్పటి వరకు కూడా ఇచ్చిన దాఖలాలు కూడా లేదు.
పది పైసలు ఇవ్వలేగా, పది పైసలు ఇవ్వలేగా దళిత బంధు. అప్పుడైనా ఆయన ఎంతో కొంతమందికి ఇచ్చిండేమో, నియోజకవర్గానికి మూడు నాలుగు కుటుంబాలకు ఇచ్చిండేమో, ఐదారు కుటుంబాలకు పది కుటుంబాలకు. కానీ ఒక్కరికి ఇవ్వలేదు కదా. ఏమంటే దగా చేయడమే కదా. ప పన్నెండు లక్షలు ఉన్న పన్నెండు లక్షల పక్కన పది లక్షలు ఉన్న పది పది లక్షలను అమలు చేయలేదు కదా. సో కాబట్టి ఈయన ఆరు గ్యారంటీలు నాలుగు వందల హామీలన్నీ దగాకోరు హామీలే, అవి అమలయ్యేటి కాదు. కాబట్టి ఈ దగాకోరు పాలన అంతం చేసేసి బహుజన పాలన రావాలి. తొంభై మూడు శాతం పేదలు ఉన్నారు ఇక్కడ. నైంటీ త్రీ వర్సెస్ సెవెన్గా ఇక్కడ ఉద్యమం మారాలి. ఈ మా జీ డీజాకు మా లక్ష్యం కూడా అదే. ఈ బడుగు బలహీన వర్గాలు, ఈ దక్షిణ భారతదేశంలో బడుగు బలహీన వర్గాలు, ముఖ్యంగా ఏ తమిళనాడులో అయితే బీసీలు ముఖ్యమంత్రులు అయిందో అట్లనే ఎస్సీలు ఎస్టీలు కూడా ముఖ్యమంత్రులు కావాలి, మైనార్టీలు కూడా ముఖ్యమంత్రులు కావాలి. దక్షిణ భారతదేశం అంటేనే సామాజిక విప్లవాలకు కేంద్రం. పూలే ఇక్కడే పుట్టాడు, అంబేద్కర్ ఇక్కడే పుట్టాడు, పెరియార్ ఇక్కడే పుట్టాడు. వాళ్ళ వారసునిగా నేను అంబే మేము భవిష్యత్తులో సామాజిక న్యాయ విప్లవాన్ని తీసుకురావడానికే ఈ డీజాక్ ఏర్పడ్డది.
Sir, G O number twenty nine ద్వారా ద్వారా ఏదైతే అట్టడుగు వర్గాలకు చాలా వరకు లబ్ధి చేకూరుతుందని ప్రభుత్వం చెప్తుంది. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా చాలా సందర్భాలు చెప్పారు. మీరు ఎట్లాంటి దాని మీద కౌంటర్ ఇస్తారు?
నేనేమంటున్నానంటే జీవో ట్వంటీ నైన్ అనేది ఒక మోసం.
అదొక దగా, బహుజనులను దగా చేయడం, అది ముఖ్యంగా నిరుద్యోగులను ద మరింత దగా చేయడం. మాకు ఓపెన్ కేటగిరీలో ముప్పై రెండు శాతంలో వాటాను ఎగ్గొట్టడం, ఈడబ్ల్యూఎస్ పేరు మీద మీరు ఉన్న పే అగ్రవర్ణ పేదలు రెండు శాతం ఉంటే పది శాతం ఆల్రెడీ ఇస్తాను, సంతోషం, అక్కడికి ఇచ్చుకోరు అంతే. ఇంకా ఓపెన్ కేటగిరీలో నువ్వు ఎట్లా ఇస్తావంటే థర్టీ టూ పర్సెంట్లో వాటా వాళ్ళకు, ఈ తొంభై మూడు శాతం ఉన్న వాళ్ళకు వాళ్ళకు రానియకుండా తెచ్చేదే ట్వంటీ జియో ట్వంటీ నైన్. ఈ ముప్పై రెండు శాతం ఓపెన్ కేటగిరీలో మా వాటా లేకుండా చేసేదే జియో ట్వంటీ నైన్. కాబట్టి మేము జియో ట్వంటీ నైన్ వ్యతిరేకిస్తున్నాం. నేను గ్రూప్ వన్ ఉద్య ఉద్యమంలో కూడా ఉన్నాను. ఆ దాంట్లో జియో ట్వంటీ నైన్ రాజ్యాంగ వ్యతిరేకము. రేపు కోర్టులో కూడా దాన్ని కొట్టేస్తారు. ఇవాళ ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో కోర్టు తీర్పు రాబోతున్నది.